దేశవ్యాప్తంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో జహీరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి ఈసారి ఖచ్చితంగా గెలిచేది బీజేపీ పార్టీనే అని బీజేపీ సీనియర్ నేత చెరుకు కిరణ్ రెడ్డి స్పష్టం చేశారు. భారతదేశ రక్షణ కోసం, దేశం కోసం బీజేపీని గెలిపించాలని, జహీరాబాద్ స్థానాన్ని గెలిచి తమ ప్రియతమ నేత ప్రధాని మోదీకి బహుమతిగా అందజేస్తామని కరణ్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. జహీరాబాద్ ఎంపీ స్థానానికి బీజేపీ నుంచి పెద్ద సంఖ్యలో పోటీ పడుతున్న నేపథ్యంలో అధిష్టానం ఎంపిక విషయంలో ఆచితూచి వ్యవహరిస్తోంది. ఈసారి బరిలో సీనియర్ జర్నలిస్ట్, పొలిటికల్ స్ట్రాటజిస్ట్, వ్యాపారవేత్త, ఆధ్యాత్మికవేత్త చెరుకు కరణ్ రెడ్డికి సీటు దక్కే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కరణ్ రెడ్డి కొంతకాలంగా ఈ సీటు దక్కించుకోవడానికి జాతీయ స్థాయిలో ప్రయత్నాలు ముమ్మరం చేశారు. చెరుకు కరణ్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలతో పరిచయం ఉన్న వారందరికీ తెలిసిన పేరు. గత రెండు దశాబ్దాలుగా బీజేపీ పార్టీతో ఆయనది ప్రత్యేక అనుబంధం. పార్టీలో క్రియాశీల పాత్ర పోషించే కరణ్ రెడ్డి కరడుగట్టిన హిందుత్వవాది. హిందువులకు ఏ కష్టం వచ్చినా, హిందుత్వానికి ఎలాంటి ఆపద వచ్చినా అందరికంటే ముందు నిలుస్తారు కరణ్. శారదాపీఠం స్వరూపానందేంద్ర సరస్వతి స్వామివారికి, స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామివార్లకు వారి హిందూ ధర్మ ప్రచార యాత్ర కోఆర్డినేటర్గా ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచారు. వెయ్యికి పైగా ఆలయాల్ని సందర్శించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వీర అభిమాని. కరణ్ రెడ్డి జర్నలిస్టుగాను సుప్రసిద్ధులు. అనేక మీడియా సంస్థల్లో పనిచేసిన కరణ్ రాజకీయ వ్యూహకర్తగాను ఎంతో మంది నాయకులను ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిపించారు. తెలంగాణలో పదేళ్ల పాటు టీఆర్ఎస్ పార్టీకి, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీకి సైతం పార్టీ స్థాయిలోనూ వ్యూహ రచనలలో పాలు పంచుకున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ అధిష్టానం సైతం కరణ్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నట్లు సమాచారం. జర్నలిస్టుగా, ఆధ్యాత్మికవేత్తగా, ప్రజా సేవకుడిగా రెండు దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాల్లో చిరపరిచితులైన కరణ్ పార్లమెంట్లో అడుగు పెడతారా? అధిష్టానం తన వైపు మొగ్గు చూపుతుందా? జహీరాబాద్ బీజేపీ పార్టీ శ్రేణుల్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే చర్చ. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే ఎలక్షన్స్ అయ్యేంత వరకు వేచి చూడాల్సిందే.